హాయ్ అండి, welcome back to my channel దేవుని మహిమలు. ఈరోజు కార్తీక పురాణంలో పదిహేనవ అధ్యాయం పదిహేనవ రోజు పారాయణ చేసుకుందామండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓం శ్రీ గణాధిపతే నమః. ఓం నమ శివాయ. జయ దుర్గామాత. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. ఓం నమో శ్రీ షిరిడి సాయినాథాయ నమః. కార్తీక పురాణం పదిహేనవ అధ్యాయం. దీప ప్రజ్వలనము చే ఎలుక పూర్వజన్మ శృతితో నరరూపమొందుట. అంతట జనక మహారాజుతో వశిష్ఠ మహాముని, జనక, కార్తీక మహత్యం గురించి ఎంత వివరించినను పూర్తి కానేరదు. కానీ మరి యొక్క ఇతిహాసము తెలి తెలియచేసేదను, సావధానుడవై ఆలకింపుము అని ఇట్లు చెప్పెను. ఈ ఈ మానవ ఈ మాసమున హరినామ సంకీర్తనల వినుట, శివకేశవుల వద్ద దీపారాధన చేయుట, పురాణము చదువుట లేక వినుట, సాయంత్రము దేవతా దర్శనము చేయలేని వారు కాలసూత్రమనడి నరకమున బడి కొట్టుమిట్టాడుదురు. కార్తీక శుద్ధ ద్వాదశి దినమున మనసారా శ్రీహరిని పూజించి వారికి పూజించిన వారికి అక్షయ పుణ్యము కలుగును. శ్రీమన్నారాయణుని గంధ పుష్పాక్షంతలతో పూజించి ధూపదీప నైవేద్యం ఇచ్చిన ఎడల విశేష ఫలము పొందుగలరు. ఈ విధముగా నెల రోజులు విడువక చేసిన ఎడల అట్టివారు దేవ దుందుంబుల మ్రోగు మ్రోగుచుండగా విమానమెక్కి వైకుంఠమునకు పోవుదురు. నెల రోజులు చేయలేని వారు కార్తీక శుద్ధ త్రయోదశి, చతుర్దశి, పౌర్ణిమ రోజుల రోజులనైనా నిష్టతో పూజలు చేసి ఆవునేతితో దీపముంచవలెను. ఈ కార్తీక మాసంలో ఆవు పాలు పితికినంతసేపు మాత్రము దీపముంచిన ఎడల మరో జన్మలో బ్రాహ్మణుడిగా జన్మించును. ఇతరులు ఉంచిన దీపము ఎగద్రోసి వృద్ధి చేయుట లేక ఆరిపోయిన దీపమును వెలిగించిన అట్టి వార్లకు సమస్త పాపములు హరించును. అందులకు ఒక కథ కలదు, వినుము అని వశిష్ఠుల వారు చెప్పుచున్నారు. సరస్వతీ నదీ తీరమున శిథిలమైన దేవాలయం ఒకటి కలదు. కర్మనిష్ఠుడనే దయార్థ హృదయుడు ఒక యోగి పుంగవుడు ఆ దేవాలయమును వద్దకు వచ్చి కార్తీక మాసమంతయు అచటనే గడిపి పురాణ పఠనము చేయు తలంపుగా రాగా ఆ పాడుబడి ఉన్న దేవాలయమును శుభ్రముగా ఊడ్చి నీళ్లతో కడిగి బొట్లు పెట్టి పక్క గ్రామమునకు వెళ్లి ప్రమిదలు తెచ్చి దూదితో ఒత్తులు చేసి పన్నెండు దీపములుంచి స్వామిని స్వామిని పూజించుచు నిష్ఠతో పురాణము చదువుచుండెను. ఈ విధముగా కార్తీక మాసము ప్రారంభం నుండి చేయుచుండెను. ఒక రోజున ఒక మూషికము ఆ దేవాలయములోకి ప్రవేశించింది. నాలుగు మూలలు వెతికి తినడానికి ఏమీ దొరకక అక్కడ ఆరిపోయున్న పత్తిని తినవలసిందేనని అనుకుని నోట కరుచుకుని పక్కనున్న దీపము వద్ద ఆగెను. నోట కరిచియున్న పత్తి చివరకు అగ్ని అంటుకుని ఆరిపోయిన పత్తి కూడా వెలిగి వెలుతురు వచ్చెను. అది కార్తీక మాసమగుట వలన శివాలయంలో ఆరిపోయిన వత్తిని ఈ ఎలుక వల్ల వెలుగుటచే దాని పాపములు హరించుకుపోయి పుణ్యము కలిగినందుకు వెంటనే దాని రూపము మారి మానవ రూపంలో నిలబడెను. జ్ఞాననిష్టలో ఉన్న యోగి పుంగవుడు తన కన్నులు తెరిచి చూడగా పక్కన ఒక మానవుడు నిలబడి ఉండుట గమనించి, ఓయి, నీవెవ్వరువు, ఎందుకిట్లు నిలబడి ఉన్నావు అని ప్రశ్నించగా, ఆర్య, నేను మూషికమును. రాత్రి నేను ఆహారమును వెతుక్కునుటూ ఈ దేవాలయంలోకి ప్రవేశించి ఇక్కడ ఇక్కడ కూడా ఏమీ దొరకనందుక దొరకనందున నెయ్యి వాసనతో ఉంది ఆరి ఉన్న ఆరిపై ఉన్న పత్తిని తినవలెనని దాని నోట కరుచుకుని ప్రక్కనున్న దీపము చెంత నిలబడి ఉండగా నా అదృష్టం కొలది ఆ పత్తి వెలుగుటచే నా పాపములు నశించినందున కాబోలు వెంటనే పూర్వజన్మమెత్తితిని. కానీ ఓ మహానుభావ, నేను ఎందుకు ఈ మూషిక జన్మమెత్తవలసి వచ్చిందో దానికి కారణమేమిటో విశదీకరింపమని కోరెను. అంత యోగీశ్వరుడు ఆశ్చర్యపడి తన దివ్య దృష్టిచే సర్వము తెలుసుకొని, ఓయి, క్రిందటి జన్మలో నీవు బ్రాహ్మణుడవు, నిన్ను బహ్లీకుడని పిలిచెడివారు. నీవు జైన మత వంశానికి చెందినవాడవు. నీ కుటుంబాన్ని పోషించుటకు వ్యవసాయము చేస్తూ ధనాశాపరుడవై దేవ దేవపూజలు నిత్యకర్మలు మరచి నీచుల సహవాసము వలన ని నిషిద్ధానము తినుచు మంచి వారులను యోగ్యులను నిందించుచు పరుల చెంత స్వార్థ చింత గలవాడివై ఆడపిల్లలను అమ్ము వృత్తి చేస్తూ దానివల్ల సంపాదించిన ధనాన్ని కూడబెట్టుచు సమస్త తినుబండారములను కడు చౌకగా కొని తిరిగి వానిని ఎక్కువ ధరకు అమ్మి అటులు సంపాదించిన ధనము నీవు అనుభవించక ఇతరులకు ఇవ్వక ఆ ధనము భూస్థాపితము చేసి పిసినారివై జీవించినావు. మరణించిన తరువాత ఎలుక జన్మమెత్తి వెనుకటి జన్మ పాపములు అనుభవించుచుంటివి. నేడు భగవంతుని దగ్గర ఆరిపోయిన దీపాన్ని వెలిగించినందుకు పూర్వ పుణ్యాత్ముడవైతివి. దాని వలనే నీకు తిరిగి పూర్వజన్మ ప్రాప్తించింది. కాన నీవు నీ గ్రామమునకు పోయి నీ పెరటియందు పాతిపెట్టిన ధనమును త్రవ్వి ఆ ధనమును దాన ధర్మములు చేసి భగవంతునే ప్రార్థించుకొని మోక్షము పొందమని అతనికి నీతులు చెప్పి పంపించెను. ఇట్లు స్కంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి పంచదశాధ్యాయము పదిహేనవ రోజు పారాయణ సమాప్తము. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.